హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం RUMMY MOST అప్లికేషన్లో నెంబర్ రూలెట్ గేమ్ ట్రిక్స్ చెప్పమని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ ట్రిక్ అయితే మీకోసం చెప్తాను ఫ్రెండ్స్. సో ఈ ట్రిక్ ఎక్సలెంట్గా అయితే వర్క్ అవుతుంది. సో సింపుల్గా మీరు యూట్యూబ్ నుంచి చూస్తున్న వాళ్ళైతే యాప్ లింక్ అయితే కామెంట్ బాక్స్లో ఉంది. ఇన్స్టాగ్రామ్ నుంచి చూస్తున్న వాళ్ళైతే యాప్ లింక్ అయితే ప్రొఫైల్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా Telegram గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. So latest updates, so company madam ఇచ్చే ట్రిక్స్ అన్నీ కూడా మీరైతే బ్యాక్ టు బ్యాక్ అయితే తెలుసుకోవచ్చు. సో నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా ట్రిక్ ఏంటనేది చెప్తాను. సో చూడండి, RUMMY MOST application చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. విత్డ్రా కానీ డిపాజిట్ కానీ చాలా సేఫ్ అండ్ ఫాస్ట్గా మనకి క్రెడిట్ అయితే అవ్వటం జరుగుతుంది. సో అది మీ అందరికీ తెలుసు, చాలామంది యూజ్ చేస్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సింపుల్గా బెట్స్ ఏ విధంగా ప్రజెంట్ చేయాలనేది చెప్తాను. సో ఇక్కడ మీకు చూస్తున్నారు కదా రెడ్ బ్లాక్. సో ఇక్కడ మనకి 35x అయితే రావడం జరిగింది సింగిల్ నెంబర్ గెలిస్తే. సో అయితే మనం సింగిల్ నెంబర్ పట్టుకోవడం అనేది చాలా ఇంపాసిబుల్ అనమాట. ఎందుకంటే 36 నెంబర్స్లో ఒక్క నెంబరే పట్టుకోవడం అనేది కష్టం కాబట్టి. సో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు చూడండి, సో మీరు అక్కడ హిస్టరీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఐదో నెంబర్ హిస్టరీ చూడండి. ఫస్ట్ది 36 0 32 3 24. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెంబర్ 5 అనమాట. పైనుంచి కింద వరుసలో కింద నుంచి రెండోది అనమాట. పైనుంచి చూసుకుంటే ఐదోది, కింద నుంచి చూస్తే రెండోది. సో అది ఏ కలర్లో ఉంది? 24 అనేది బ్లాక్ కలర్లో ఉంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్లాక్ కలర్ ఉంది కాబట్టి దాని కింద ఆపోజిట్ విన్ అయింది. ఆపోజిట్ విన్ అయింది కాబట్టి నేనైతే రెడ్ సైడ్ అయితే పెడుతున్నాను. సో అర్థం చేసుకోండి. సో బ్లాక్ కలర్ విన్ అవుతున్నప్పుడు బ్లాక్ కలర్ సైడ్ పెట్టాలి, ఐదో నెంబర్ ప్లేస్లో ఏది ఉంటే అది. ఒకవేళ బ్లాక్ కలర్కి కానీ రెడ్ కలర్కి కానీ ఆపోజిట్గా విన్ అవుతుంటే ఐదో నెంబర్ ప్లేస్లో ఏదైతే ఉందో దానికి ఆపోజిట్ ఇప్పుడు పెట్టినట్టుగా. సో చూద్దాం. సో చూసారా ఫ్రెండ్స్, ఈ బెట్ అయితే విన్ అయిపోయింది. 23 అనే నెంబర్ కలిసింది. మనమైతే 600 రూపీస్ అయితే రెడ్ మీద పెట్టాము, విన్ అయితే అయిపోయింది. మళ్ళీ ఒకసారి చూడండి, వీడియో అయితే క్లారిటీగా అర్థం చేసుకోండి ట్రిక్. నెంబర్ 5లో చూడండి, నెంబర్ 5లో ఏముంది? పైనుంచి కింద వరుసలో నెంబర్ 5 ప్లేస్లో నెంబర్ 3 అనేది ఉంది. సో అది రెడ్ కలర్లో ఉంది. అయితే మనకి ఏం జరుగుతుంది ఇక్కడ? ఏదైతే పెడుతున్నామో దానికి ఆపోజిట్ వస్తుంది. సో ఏ కలర్ అయితే ఉందో ఐదో ప్లేస్లో దానికి ప్రజెంట్ ఆపోజిట్ వస్తుంది కాబట్టి నేను ప్రజెంట్ రెడ్ కలర్ ఉంది కాబట్టి నేనైతే బ్లాక్ కలర్ అయితే పెట్టాను. సో అర్థమైంది కదా, నెంబర్ 5 ప్లేస్లో సేమ్ కలర్ రిపీట్ అవుతుంటేనేమో నెంబర్ 5 ప్లేస్లో ఉన్నది సేమ్ కలర్ రిపీట్ అవుతుంటే సేమ్ సైడ్ పెట్టాలి. నెంబర్ 5 ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నదానికి ఆపోజిట్ కలర్ రిపీట్ అవుతుంటే ఆపోజిట్ పెట్టాలి. సో అర్థమైంది కదా. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనం విన్ అయినాం ఫ్రెండ్స్, అక్కడ ఆపోజిట్ విన్ అవుతుంది, రైట్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫిఫ్త్ ప్లేస్ చూడండి. ఫిఫ్త్ ప్లేస్ ఏముంది? 32 ఉంది. సో ఫిఫ్త్ ప్లేస్ 32 ఉంది, అంటే అది రెడ్ కలర్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఏమి నడుస్తుంది ఇక్కడ? ఏదైతే రెడ్ కలర్ వస్తుందో దానికి ఆపోజిట్ అనమాట. బ్లాక్ ఉంటే రెడ్ వస్తుంది, రెడ్ ఉంటే బ్లాక్ వస్తుంది. సో చూస్తున్నారు కదా. సో అందుకని మనమైతే ఫస్ట్ లెవెల్ అమౌంట్ తోటి బ్లాక్ కలర్ సైడ్ అయితే పెట్టాము. చూద్దాం. సో ఇది విన్ అవుతుందా లాస్ అవుతుందా? ఈ సింపుల్ ట్రిక్ మీరు యూజ్ చేసుకున్నట్టయితే కంపల్సరీగా బెస్ట్ అమౌంట్ అయితే విన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూడండి, 32 అనేది వచ్చింది, రెడ్ కలర్ విన్ అయింది. అంటే ఇప్పుడు ఏం జరిగింది? ఏదైతే వచ్చిందో ఏదైతే అక్కడ ఉందో అదే కలర్లోకి కన్వర్ట్ అయిందనమాట. రెడ్ ఉంటే రెడ్లోకి వచ్చింది ఇప్పుడు. సో చూసారు కదా, అర్థమైంది కదా. సో ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్లో చూసుకుంటే 0 ఉంది ఫ్రెండ్స్. 0 అంటే గ్రీన్ కలర్ ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలనేది మీకు సో డౌట్స్ అయితే ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎటు సైడ్ అయితే మనం పెట్టాలో ప్రీవియస్గా ఇంతకుముందు ఎప్పుడు ఎటైతే పెట్టామో అటు సైడ్ అయితే బెట్టు పెట్టాల్సి ఉంటుంది. అర్థమైందా? సో 0 వచ్చినప్పుడు ఫిఫ్త్ ప్లేస్లో ప్రీవియస్గా ఏ బెట్ అయితే పెట్టామో ఆ బెట్టు మళ్ళీ కంటిన్యూషన్ అయితే చేయాలి సెకండ్ లెవెల్ అమౌంట్ తోటి. చూద్దాం ఫ్రెండ్స్, మరి విన్ అవుద్ది ఈ ట్రిక్ విన్ అవుదో. సో చూడండి, నెంబర్ 8 బ్లాక్ కలర్ వచ్చింది. చూశారు కదా, నేను అమౌంట్ ఇందాక 200 పెట్టాను, ఇప్పుడు ఇంక్రీజ్ చేసి 600 అయితే పెట్టాను, 400 అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఈ విధంగా మీరు చిన్న ట్రిక్స్ తెలుసుకొని మీరు ప్లే చేసినట్టయితే బెస్ట్గా విన్నింగ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, నెంబర్ ఫిఫ్త్ ప్లేస్లో ఏముంది ఫ్రెండ్స్? సో రెడ్ ఉంది, 36 అనే నెంబర్ ఉంది. సో అది రెడ్ కలర్లో ఉంది. సో ఈ విధంగా మీరు ప్రీవియస్లో మనకి రెడ్ కలర్ విన్ అయింది కాబట్టి రెడ్ కలరే పెట్టాలి. సో అర్థమైందా? ఫైనల్గా చెప్పే ట్రిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఫిఫ్త్ ప్లేస్లో రెడ్ కలర్ ఉంటే రెడ్ కలర్ సైడ్ విన్ అవుతుంటే రెడ్ సైడే వెళ్ళాలి. ఒకవేళ ఫిఫ్త్ ప్లేస్లో ఏదైతే ఉందో ఆ కలర్కి ఆపోజిట్ విన్ అవుతుంటే ఆపోజిట్ అయితే వెళ్ళాలి. అర్థమైంది కదా? సో ఇది ఫ్రెండ్స్ ట్రిక్. ఒకవేళ ఫిఫ్త్ ప్లేస్లో 0 ఉంటే గతంలో ప్రీవియస్లో ఏ బెట్ అయితే పెట్టినామో దాన్ని ఇంకొక బెట్ రిపీట్ అయితే చేయాలి. ఎక్సలెంట్గా అయితే వర్క్ అవుతుంది. మీరు ప్రాక్టీస్ చేయండి, చూడండి. సో మీకైతే ట్రిక్ నచ్చిద్ది. సో చూశారు కదా, 13,833 అయితే అయింది ప్రాఫిట్. సో ఫైనల్గా మనకి 14,000 అయితే క్రెడిట్ అయితే అయింది. అంటే చాలా మంచి ట్రిక్ అనమాట. 5 మినిట్స్లో ఇంత విన్నింగ్ వచ్చిందంటే మీరు ఎక్సలెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you. Next videos కోసం మళ్ళీ.